ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా భారతీయులు ఉన్నట్లుగానే భారతీయ మూలాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ప్రపంచం సనాతన ధర్మంతో మాత్రమే నడుస్తుంది. సనాతన ధర్మం అంటే అదేదో హిందువులకనో లేకపోతే అదేదో భారతదేశానికి సంబంధించిందిగానో చూడకండి. సనాతన ధర్మం అంటే ప్రకృతితో పుట్టింది, ఎప్పుడో పుట్టింది, ఎప్పటికీ ఉంటుంది. అంటే సనాతన అంటే అంత పాతది, అంత నూతనమైనది, అంతే తప్ప అదేదో హిందువులకి అనుకోకండి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువులే. అది కొంతమంది ఇస్లాంని ఫాలో అవుతారు, కొంతమందిని క్రిస్టియానిటీని ఫాలో అవుతారు, కొంతమందిని సిక్కు మతాన్ని ఫాలో అవుతారు, కొంతమంది బౌద్ధాన్ని ఫాలో అవుతారు. మతము అనేది నీ యొక్క అభిమతానికి పుట్టిందే తప్ప అది ఎవరో ఒకరు తయారు చేసింది, ఎవరో ఒకరి సిద్ధాంతాలకు అనుగుణంగా, లేకపోతే కొంతమంది గుంపులుగా ఏర్పడినటువంటి వారి యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా తయారైనటువంటిది లేదా స్థిరీకరించినటువంటిది లేదా స్థాపించినటువంటి దాన్ని మతం అంటారు. కానీ సనాతన ధర్మం అనేది అది ఎప్పుడూ పుట్టింది, ప్రకృతితో పాటు పుట్టింది, ప్రకృతితో పాటు మమేకమైంది, ప్రకృతిలాగే ఉంటుంది. ప్రకృతే సనాతన ధర్మం. మరి కొంతమంది డెంగ్యూ మలేరియాతో పోలుస్తున్నారు, మరి కొంతమంది సనాతన ధర్మం అంటే అదేదో సమానత్వం లేనటువంటిదే అంటున్నారు. సమానత్వం లేకపోయినా సమానత్వం ఉన్నా అదంతా మధ్యలో మనుషులు సృష్టించుకున్నది తప్ప సనాతన ధర్మానికి దీనికి సంబంధం లేదు. సనాతన ధర్మం అంటే ఏదో మతోన్మాదం అని చూడకండి. ప్రపంచాన్ని నడిపించేది ప్రకృతి. ప్రకృతిలో పంచభూతాలు. ఈ పంచభూతాలు అనేవి లేకపోతే ఎక్కడుంటుంది ప్రపంచం? ఉంటుందా? ఆ పంచభూతాలతో పుట్టిందే సనాతన ధర్మం. దాన్ని నువ్వు నేను ఎవరైనా సరే ఫాలో అవ్వాల్సిందే. అది ఎవడైనా అంటే మీరు ఇస్లాంనే ఫాలో అవ్వండి, లేకపోతే క్రిస్టియానిటీని ఫాలో అవ్వండి, లేకపోతే హిందుత్వాన్ని ఫాలో అవ్వండి, దేన్నైనా ఫాలో అవ్వండి, కానీ సనాతన ధర్మం ప్రకారమే బ్రతకాలి మీరైనా నేనైనా. గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి, వీటిని బట్టే మనం నడవాలి కదా. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి భూభాగంలో కూడా సనాతన ధర్మం ఉంటుంది. ఇప్పుడు దేశాలు ఏ విధంగా అయినా విడిపోవచ్చు, ఏ విధంగానైనా మార్పు చెందొచ్చు. మనం కూడా ఈరోజు పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడ్డాం, కాదంటామా ఏంటి? కాకపోతే ఈరోజు దక్షిణ కొరియాలో చూడండి, దక్షిణ కొరియాలో ఒక ప్రాంతంలో 60 లక్షల మంది మన భారత సంతతికి చెందినటువంటి వారు ఉన్నారు. ఎందుకంటున్నానంటే 2000 సంవత్సరాల క్రితం సురిరత్న అనే ఒక అయోధ్యకి చెందినటువంటి మహిళ, దాదాపు అంటే మహిళ అంటే రాణి అంట ఆవిడ. ఆ రాణి 4500 కిలోమీటర్లు నడుచుకుంటూ దక్షిణ కొరియా చేరుకున్నారు. అక్కడ రాజు సుమ్ కిరోను వివాహం చేసుకున్నారు. వారి యొక్క సంతానము ఈరోజు సురక్ అనే ఒక తెగగా వ్యాప్తి చెందింది అక్కడ దక్షిణ కొరియాలో. ఆ సురక్ అనే తెగ దాదాపు ఇప్పుడు 60 లక్షల మంది ఉన్నాయి దక్షిణ కొరియాలో. కాబట్టి అక్కడ నుండి ప్రతి సంవత్సరం కూడా కొంతమంది అయోధ్య వచ్చి ఇక్కడ రాణి సురిరత్న యొక్క స్మారక చిహ్నానికైతే నివాళులర్పిస్తూ ఉంటారు. మొన్ననే ఇక్కడ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అలాగే అక్కడ దక్షిణ కొరియాకి చెందినటువంటి ఒక మున్సిపాలిటీ, ఈ తెగ ఎక్కడైతే బ్రతుకుతున్నారో ఆ మున్సిపాలిటీకి చెందినటువంటి వారు కలిసి అయోధ్యలో ఈ రాణి సూర్యరత్న పేరు మీద ఒక స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేశారు 2.5 సంవత్సరాల క్రితం. ఇక్కడ ప్రతి సంవత్సరం వచ్చి ఈ స్మారక చిహ్నానికైతే నివాళులు అర్పిస్తుంటారు ఇక్కడ దక్షిణ కొరియా నుండి వచ్చినటువంటి ఈ సురక్క తెగకు చెందినటువంటి వారు. నిజానికి అంతకుముందు కూడా చాలా సంవత్సరాల నుంచే వీళ్ళందరూ వస్తున్నారు. వీళ్ళందరూ రావడం గమనించినటువంటి ఉత్తరప్రదేశ్ ఎప్పుడైతే ఈ యోగి ఆదిత్యనాథ్ వచ్చారో ఈయన గమనించాడు అనమాట. వీళ్ళ గురించి ఏదో ఒకటి చేయాలి మనం అంటూ ఆ ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ ఈ ప్రభుత్వం కలిసి ఈ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక ఉద్యానవనాన్ని కూడా ఏర్పాటు చేశారు. అందుకే ప్రతి సంవత్సరం ఇప్పుడు దక్షిణ కొరియా నుండి వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశారు. 60 లక్షల మంది అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. వాళ్ళు కూడా ఏమంటారంటే, మా రాణి సూర్యరత్న గారి సంతానమే మేము, మా సంతానము మా యొక్క పూర్వీకుల్ని మేము గౌరవించుకోవాలి కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తామని చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా 70 మంది వచ్చారు. మొన్న కూడా ప్రయాగరాజులో జరుగుతున్నటువంటి మహాకుంభమేళకు కూడా కొంతమంది వచ్చి ఇక్కడ పుణ్య స్నానాలు ఆచరించారు. అది అంటే ప్రతి దేశము కూడా మన యొక్క సనాతన సంస్కృతి సాంప్రదాయాల్ని పాటిస్తూనే ఉంది. అలాగే ప్రతి దేశంలో కూడా మన యొక్క మూలాలు ఉన్నాయి. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం ఎక్కడ ఉందంటే ఆంగ్కోర్లో ఉంది, ఆంగ్కోర్ వాట్లో ఉంది. అక్కడ అంత పెద్ద దేవాలయం ఉంది, కొన్ని వందల ఎకరాల్లో విస్తరించి ఉంది. కాకపోతే అది ఇప్పుడు మెయింటెనెన్స్ చేయట్లేదు. విష్ణుమూర్తి ఆలయం ఉంది. ఇంకా ఎన్నో ముస్లిం దేశాల్లో మన యొక్క విగ్రహాలు, మన యొక్క వినాయక ప్రతిమలు ఉంటాయి. ఇంకా ఎన్నో ముస్లిం దేశాల్లో మన యొక్క వినాయకుడినే వారి యొక్క కరెన్సీలో పెట్టుకుంటారు. మన దౌర్భాగ్యమే, మనం ఎవరెవరినో చూడాల్సి వస్తుంది. కానీ ఇకపోతే మనల్నంటే ఈ క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వీళ్ళందరూ వచ్చి పరిపాలించడం వల్ల మనం ఈ విధంగా విడిపోయి ఈరోజు సనాతన సంస్కృతిలో ఈ సంకర జాతులతో బ్రతకాల్సి వస్తుంది మనం.